I P L two thousand twenty six mini ఆక్షన్లో పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్లకు అమ్ముడుపోయిన కార్తీక్ శర్మ సంచలనంగా మారాడు. ముప్పై లక్షలతో ఆక్షన్లోకి వచ్చి ఏకంగా పద్నాలుగున్నర కోట్ల భారీ ధరకు అమ్ముడయ్యాడు. ఆక్షన్లో ఈ పంతొమ్మిదేళ్ల కుర్రాడు కార్తీక్ శర్మను చెన్నై సూపర్ కింగ్స్ పద్నాలుగున్నర కోట్ల భారీ ధరకు సొంతం చేసుకుంది. ఐపీఎల్ చరిత్రలో అన్క్యాప్డ్ ప్లేయర్గా అత్యధిక ధర ప్లేయర్గా ప్రశాంత్ వీర్ పద్నాలుగున్నరతో కలిసి అగ్రస్థానంలో నిలిచాడు. ఈ పంతొమ్మిదేళ్ల వికెట్ కీపర్ను దక్కించుకునేందుకు సన్ రైజర్స్ హైదరాబాద్ చెన్నై సూపర్ కింగ్స్ కు గట్టి పోటీ ఇచ్చింది. చివరకు కార్తీక్ చెన్నై దగ్గరికి చేరాడు. కార్తీక్ శర్మ క్రికెట్ ప్రయాణం అంత ఈజీగా సాగలేదు. అతని ప్రయాణం వెనుక ఎంతో కష్టం దాగి ఉంది. ముఖ్యంగా తమ తల్లిదండ్రులు కార్తీక్ ను క్రికెటర్గా చేయడానికి ఎన్నో కష్టాలు పడ్డారు. ఐపీఎల్లో రికార్డు ధరకు అమ్ముడుపోయిన తర్వాత కార్తీక్ తన తల్లిదండ్రులతో కలిసి తన స్వస్థలం భరత్పూర్కు తిరిగొచ్చాడు. కార్తీక్ తండ్రి మనోజ్ శర్మ తన కొడుకు విజయం వెనుక ఉన్న కష్టాలను గుర్తు చేసుకున్నారు. ఎంత ఖర్చైనా కార్తీక్ ను క్రికెటర్గా చెయ్యాలి అనేది తమ కలగా చెప్పుకొచ్చారు. తాము ఆకలితో నిద్రపోయిన రోజు కూడా ఉంది అన్నారు. కార్తీక్ క్రికెట్ ప్రతిభ చిన్నప్పుడే బయటపడిందని గుర్తు చేసుకున్నారు. కార్తీక్ శర్మ పవర్ హిట్టింగ్ చేయడంలో సమర్థుడు. వికెట్ కీపర్ కావడం కూడా కలిసొచ్చింది. క్లీన్ స్ట్రైకింగ్, పవర్ఫుల్ ఇన్నింగ్స్ ఆడుతూ రాజస్థాన్ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. రెండు వేల ఆరులో రాజస్థాన్లోని మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన కార్తీక్ క్రికెట్ ప్రయాణం మొదట స్ట్రీట్ క్రికెట్లో ప్రారంభమై ఆ తర్వాత స్థానిక అకాడమీలో శిక్షణ తీసుకునే వరకు వెళ్ళింది. కోచ్లు అతని నైపుణ్యాన్ని గుర్తించి అతడి అభివృద్ధికి తోడ్పడ్డారు. తొలిసారి కార్తీక్ అండర్ ఫోర్టీన్ క్రికెట్లో రాజస్థాన్ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. ఆ తర్వాత అండర్ సిక్స్టీన్ స్థాయిలో నిలకడగా రాణించి అద్భుత ఇన్నింగ్స్లు ఆడాడు. పంతొమ్మిదేళ్ల వయసులోనే కార్తీక్ ప్రతిభకు గుర్తింపు లభించింది. డొమెస్టిక్ క్రికెట్లో పన్నెండు టీ ట్వంటీ మ్యాచ్ల్లో నూట అరవై నాలుగు స్ట్రైక్ రేట్తో మూడు వందల ముప్పై నాలుగు పరుగులు చేసి ఆకట్టుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్లో ఉత్తరాఖండ్తో జరిగిన రంజీ ట్రోఫీ అరంగేట్రంలో నూట పదమూడు పరుగులు చేసి సెంచరీతో సత్తా చాటాడు. లిస్ట్ ఏ క్రికెట్లో తొమ్మిది మ్యాచ్ల్లో నాలుగు వందల నలభై ఐదు పరుగులతో సత్తా చాటాడు. కార్తీక్ శర్మ కంటే ముందు ముప్పై లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన ప్రశాంత్ వీర్ కూడా కళ్ళు చెదిరే ధర పలికాడు. పద్నాలుగున్నర కోట్ల భారీ ధరకు ప్రశాంత్ వీర్ను చెన్నై సూపర్ కింగ్స్ కొనుగోలు చేసింది.